అందరికీ జై భీమ్. ఎస్సీ సమస్యలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలపైన అనేక సందర్భాల్లో ఇబ్బందులు పెట్టడం, రకరకాలుగా కూడా ఎక్కువ ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఎస్సీలకే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకే అనేక రకాల ఇబ్బందులు సమస్యలు వస్తున్నప్పటికీ మనం పోలీస్ యంత్రాంగాన్ని కానీ లేదా రెవెన్యూ పరంగా చూసుకున్నప్పుడు ఎక్కడ చూసినా ఈ యొక్క వర్గాలే దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వర్గాల్ని కాపాడడానికి రెండు వేల పదిహేడు నుంచి దాదాపు ఎస్సీ జనసంఘాన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఎస్సీ జనసంఘం ముందుకు సాగుతూ వస్తుంది. ఎక్కడ సమస్య ఉన్నా సరే మొట్టమొదట ఎస్సీ జనసంఘమే ముందుంటూ వచ్చింది ఈ రెండు వేల పదిహేను నుంచి. ఇదే నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఉమ్మడి క ఉమ్మడి కడప జిల్లా ప్రొద్దుటూరు నగరం నందు ఒక పెద్ద బహిరంగ సభని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రాజు గారు మరియు రాయలసీమ అధ్యక్షులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా జన సమీకరణ చేసి ప్రొద్దుటూరులో పెద్ద భారీ బహిరంగ సభని ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభకి అనేక మంది ప్రముఖులు వస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారిని కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా మా యొక్క సంఘం సభ్యులు అక్కడికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సభకి దళిత గిరిజన ప్రజా సంఘాలు, మేధావులు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ యొక్క సభని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఎస్సీ జనసంఘం ప్రతి సమస్య పైన ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఆ యొక్క సమస్యను పరిష్కారం కోసం అనునిత్యం పనిచేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘం ఈ యొక్క సంఘం దాదాపు ప్రజా సమస్యలు ఏమున్నా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి అనేక సందర్భాల్లో మేము ఈ యొక్క సమస్యల పైన మాట్లాడుతూ అదేవిధంగా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో తీసుకుంటే అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు ఏమొచ్చినా సరే ఎస్సీ జనసంఘం మాత్రం వెనుకడుగు వేయకోకుండా ముందుకు వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. ఏది ఏమైనా సరే మేము గతంలో రెండు వేల పదిహేడు ఎస్సీ జనసంఘం స్థాపించిన రోజు నుంచి తీసుకుంటే అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి కూడా మూడెకరాల భూపంపి కావాలనే ఉద్దేశంతో పాదయాత్రలు చేశాం, రాస్తారోకోలు చేశాం, అదేవిధంగా కలెక్టరేట్ ముట్టడి చేశాం, ఎస్సీ కార్పొరేషన్ ముట్టడి చేశాం. ఆ యొక్క డిమాండ్ పైనే మరొక్కసారి మేము పెద్ద ఎత్తున కూడా పోరాటం చేయడానికి ఎస్సీ జనసంఘం తీర్మానం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎక్కడ సమస్యలు ఉన్నప్పటికీ ఎస్సీ జనసంఘంలో పనిచేస్తున్నటువంటి ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రాజు కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాలవంత రాంప్రసాద్ కానీ, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి సాకే కుల్లాయప్ప కానీ, మేకల రమేష్ కానీ, అదేవిధంగా చిరంజీవి కానీ, పెద్దలు వీళ్ళంతా కూడా దగ్గర దగ్గర ఎస్సీ జనసంఘం కోసం అనేక మంది పాటుపడుతూ ఈ యొక్క సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి ఎవరు కష్టం మీద వాళ్ళు ఆధారపడి బతుకుతూ కూడా ప్రజా సమస్య పరిష్కారం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వీరంతా కూడా అనునిత్యం పనిచేయడాన్ని మనస్ఫూర్తిగా హర్షిని హర్షం వ్యక్తం చేస్తూ వీరికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున ప్రొద్దుటూరు నగరంలో జరగబోయే బహిరంగ సభకి బడుగు బలహీన వర్గాలు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ జై భీమ్, జై హింద్.